తెలంగాణలో ఉప ఎన్నికలు రావడం ఖాయమైపోయిందా? పార్టీ మారిన ఎమ్మెల్యేలందరితోనూ ప్రత్యేకంగా సీఎం సమావేశం కావడమే కాదు, మీ దగ్గర ఎలాంటి డెవలప్మెంట్ వర్క్స్ చేయాల్సి ఉంది, పెండింగ్ పనులు ఉన్నాయి, లిస్ట్ ఇవ్వండి, నిధులు వెంటనే కేటాయిస్తాం అని చెప్పడం దేనికి సంకేతం? ఉప ఎన్నికలు తెలంగాణలో తోసుకొస్తే గనక పరిస్థితులు పరిణామాలు ఎలా ఉండొచ్చు? రాజకీయం ఎంతవరకు మారే అవకాశం ఉంది? లేటెస్ట్ పరిణామాల్ని ఒక్కసారి రివైండ్ చేస్తే గనక అసలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ బలమెంతో బలగమెంతో తేలిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. This is key talks. తెలంగాణలో పార్టీ మారిన పది మంది శాసనసభ్యుల విషయంలో సుప్రీంకోర్టు డెడ్లైన్ పెట్టిన తర్వాత స్పీకర్ చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి ఉంది. ఒక వారం రోజులు గడువు కావాలి అని అడిగిన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో సమావేశం కావడము, మీ నియోజకవర్గాల్లో ఏ పనులు చేయాలి, ఎంత నిధులు కావాలి అని ముఖ్యమంత్రి అడగడం చూస్తుంటే ఉప ఎన్నికలు దాదాపు ఖాయం అని అనిపిస్తూ ఉంది. జరిగితే గనక ఎప్పుడు జరగచ్చు? ఒక మూడు నెలల టైం ఉంటుంది అని అనుకుంటే గనక డిసెంబర్ నాటికి రావచ్చేమో. అంటే తెలంగాణలో ఎన్నికలు జరిగిన రెండేళ్లకి ఈ ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. మామూలుగా ఉప ఎన్నికంటే ఎప్పుడైనా సరే రూలింగ్ పార్టీకే కొంత యాడెడ్ అడ్వాంటేజ్ వచ్చి తీరుతుంది. ఎందుకంటే యంత్రాంగం మొత్తం ఉంటుంది, మంది మార్బలం, తర్వాత అన్ని రకాలుగా బలం కూడా రూలింగ్ పార్టీకి ఉంటుంది కాబట్టి కొంత ఫెచ్చింగ్ ఉండొచ్చు. అయితే తెలంగాణలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్న సిచ్యువేషన్స్ చాలా వరకు కనపడుతూ ఉన్నాయి. ఒకటి, ఇచ్చిన హామీల విషయంలోనూ పనితీరు విషయంలోనూ రేవంత్ ప్రభుత్వం మీద జనంలో అసంతృప్తి ఉంది అని నేరుగా బాహాటంగా మాట్లాడడం తెలంగాణలో కనపడుతోంది. మామూలుగా చాలా సాధారణంగా రైతులకు అందాల్సిన యూరియా లాంటి విషయాల్లో కూడా కింద మీద అయ్యే పరిస్థితి తెలంగాణలో వచ్చేసరికి ఆల్ is not well అని అందరికీ అర్థమవుతోంది. దట్టు గ్రామీణ ప్రాంతాల్లో ఈ అలజడి మరింత ఎక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎంతవరకు పుంజుకోగలుగుతుంది అనేది ఒక ప్రధానమైన విషయం. ఎందుకంటే ఓ పక్కన కాళేశ్వరం మీద సిబిఐ విచారణ జరగబోతున్న టైం ఇది, ఇంకో పక్కన కవిత బీఆర్ఎస్ మీద యుద్ధం ప్రకటించి కాస్తో కూస్తో ఓట్లు చీల్చడానికి ప్రయత్నం చేస్తున్న సిచ్యువేషన్ కూడా ఇదే. అంటే ఈ లెక్కన ఈ రెండు సిచ్యువేషన్స్ చూస్తే ఈ పోటీ పూర్తిగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా మాత్రమే ఉండబోతున్నాయి. ఎందుకు అంటే పార్టీ మారింది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కొట్లాడుతున్నది కూడా ఈ రెండు పార్టీలే. బీజేపీ ఇప్పటికీ అసెంబ్లీ ఎన్నికల టైంలోనే కాదు, ఇప్పటికీ తెలంగాణలో ఆటలో అరటిపండుగానే ఉంది అనే సిచ్యువేషన్ ఇప్పటికీ కనపడుతోంది. ఇలాంటి టైంలో బీఆర్ఎస్ ఓ పక్క నుంచి యుద్ధ సన్నాహాలు చేసుకుంటూ ఉంది. కేటీఆర్ జిల్లాల పర్యటనలు మొదలు పెడతారని, ఉప ఎన్నికలు జరగబోతున్న ఈ పది స్థానాల్లోనూ మండల స్థాయి నాయకుల వరకు అందరితోనూ వరుసగా భేటీలు పెట్టబోతున్నారు.
ఇక దసరా తర్వాత ధమాకా చూడబోతున్నారు అని ఆ పార్టీ చెప్తోంది. మరి ఇలాంటి టైంలో ఉప ఎన్నిక జరిగితే తెలంగాణ మొగ్గు ఎటువైపు ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే కామెంట్స్ అనేవి జనాభిప్రాయానికి సూచిక. మీరిచ్చే కామెంట్ను బట్టి తెలంగాణ రాజకీయం ఎటు నుంచి ఎటు తిరుగుతుంది, లేదంటే గనక ఎలా ఉండిపోయింది అనే విషయం మనకు అర్థమవుతుంది. This is Key Talks.